నన్ను సావధానముగా వినుము. దుఃఖాదనంపు కైకల బంధు నిలిచి పైకి
ఆపవయ్యా పంతులు, నువ్వు రాగం తీసావు, మా గురువు గారికి రోగం వచ్చింది.
ఏమి జరిగింది? రోగం వచ్చిందా? రాగానికి రోగానికి ఏం సంబంధం ఉందా?
నాయనా, ఇంతకు ముందు అక్కడికి వెళ్ళేవేటి?
ఏమలాగా అడిగితివి?
ఇలాగ ఏరియాకి వెళ్ళేవేటి?
నీ వచ్చి తిని వచ్చి తిని.
మహానుభావుడు ఎక్కడ అడుగు పెట్టి నిలబడిపోతాడేటి నాయన?
ఆహా.
బాబు, నీ బొట్టుకు దండం, నీ ఛాతికి దండం నాయన.
ఆహా. ఆహా.
గుమ్మడికాయ ఎంత ఉన్నావు, మా గురువుని తినేసావు.
అయ్యయ్యో, నేనా?
అదే ఆడపగా ఇంత అంటే మా అందరూ తినేది వేటో.
అయ్యయ్యో,
నీకు నమస్కారం నాయన. ఒరే కేశవా, చూడు గురువు గారు ఎక్కడ పేనం ఉందో.
ఇంత నీళ్ళు
నాయన
గురువుగారు ఇక్కడ ఏమిటండి పడుకున్నారు? లేవండి లేవండి. ఇంటికి వెళితే అమ్మగారు దుండి పరుపు వేస్తారు, దుండి వేస్తారు, పాదసేవ కూడా చేస్తారు.
గుండు వేస్తాను.
ఆహా, ఎప్పుడైనా మా గురువు గారు మోర్చబడి పడిపోతే ఎడంకాలు నాడి ఆడుతుందన్నారు. పోని చూస్తారు.
ఆహా, చూడండి చూడండి.
నన్నే చిత్రిస్తున్నావా?
తిరిగి చంపేస్తాను రా.
నీకింత కండ్లు కావాలమా? పోని గుండెల్లో ఏముంది చూస్తాను. గురువుగారు పోయారా దేవుడా? ఇంటి దగ్గర నుంచి ముగ్గురు వచ్చాము దేవుడా. అమ్మగారు అడిగితే ఏమి చూపుతామో దేవుడా. దీనికి అంతటికీ కారణము ఆ మహానుభావుడే. దయచేయండి శాస్త్రి గారు,
ఏమయ్యా?
మీరు ఇక్కడ పెట్టకుంటే ఎక్కడో పెట్టారేమిటి?
ఏమది?
అడుగు.
అడుగా?
మీరు ఎక్కడెక్కడో తిరిగి వచ్చారు, మా గురువు గారు ఇక్కడ సత్యారు. నాయన గుమ్మడికాయలాగున్నావు, మా గురువుని తినేశావు.
ఓ
ఆనపకాయలాగుంటే మమ్మల్ని అందరినీ తినిద్దివేటు. తండ్రి, కంటి చూపులతో ప్రాణాలు తీసినటువంటి వాడిని చూశాను, తడి గుడ్డలతో గొంతుకులు కోసినటువంటి వాడిని చూశాను, కానీ నీలాగా కేకలేసి పీకలు తీసిన నిన్నే చూశాను తండ్రి. నాయన, నీ పిలక్కి దండం, నీ సత్తి దవడలకు దండం, నీ పిట్ట వారికి దండం, నీ డొక్కు కడుపుకు దండం, నీ మొలక దండం, నీ మొలతాడికి దండం.
ఏమయ్యా? ఏయ్!
నీ మొలతాడు కొంత మూడు ఏళ్ళ పడతాయే, అదే పంచి గుత్తిలకు దండం.
అయ్
ఏటి ఏడు జరుగుతుందిరా? ఏడు జరుగుతుందిరా ఇక్కడ? ఏడు జరుగుతుందిరా?
వేధవ శిష్యులు, ఏమి ఏమి శిష్యులు, నెల తక్కువ వేధవలు.
వేధవస్తులు నెల తక్కువ వేధవాళ్ళు ఇవన్నీ బాబు.
ఇలాంటి శిష్యులకి ఏం నేర్పుతావు?
కానీ ఇంతకీ నేను మోక్ష పడిపోవడానికి కారణం ఏంటి తమరు?
ఏమిటో మరి?
ఏమి చేశారు? ఏమి అది ధర కాదు, నాకు ధర ధర చౌక బేరం ధరలు పడిపోతాం.
ధర చెప్పమన్నారు. ధర.
పదండి పద పదండి పదండి పదండి.
ఓహో, అందుకే నీకు దడ పుట్టినది అన్నమాట. వెళ్ళండి వెళ్ళండి, చౌకగా లేదట, చౌకగా లేదా?
ఏమిటి ఏమిటి?
చౌక ఓహో ఓహో చౌక.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
ఓహో
అవును, మా బ్రాహ్మణులు ఎక్కడున్నా ఇంతియే మరి.
ఓహో,
ఆహా
మరి పంచాంగము కట్టకే కట్టకే
ఏమిటి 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 అంటున్నావు? మా గురువు గారు పంచాంగం గురించి నువ్వు ఎంచుతున్నావు. మా గురువు గారు పంచాంగం చెప్తాను వినండి. మా గురువు గారు మొన్న పంచాంగం చూసి వివాహం జరిపించారు.
ఓహో,
వివాహం జరిపించిన తర్వాత పెళ్లి పీటల మీద వధూవరులు లేచిన తర్వాత తోకచుక్క చూపించారు.
అబ్బా పాకు చొక్క.
తోక చుక్క.
తోకచుక్క చూపిస్తారు ఆ పెళ్లి కూతురు ఇంకా పక్క వాళ్ళతో లేచిపోయి.
అబ్బా తీయని వేధవ.
ఇది మా గురువు గారి పంచాంగం.
ఆహా,
మరి నెల రోజులు పోయిన తర్వాత మళ్ళీ పంచాంగం చూసి వివాహం జరిపింది.
మళ్ళీ చూసారు, నెలకు ఒక్కసారి చూస్తారన్నమాట.
చూసిన తర్వాత అప్పుడు వధువులు పెళ్లి పెళ్లి పీటను లెగిసి చూసేసరికి మా గురువు గారు తోకచుక్క చూపించారు. ఆ పెళ్లి కూడా పూర్తి మీదకే వెళ్ళిపోవాలి. ఇది మా గురువు గారు పంచాంగం తండ్రి.
నాకు అవసరమా?
ఆహా,
మీ తాత పంచాంగం, మీ నాయన పంచాంగం, తాత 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 పంచాంగం.
అవసరమా? ఆహా
ఓహో ఓహో,
ఇప్పుడు పనికొచ్చావురా, ఇప్పుడు పనికొచ్చావు. నా పంచాంగం గురించి అలా చెప్తావా? మాట మాట వచ్చింది కాబట్టి ఇంకా
అవును, ఇది మాట.
ఇది మా యాయి వారి గోలి.
గురువు గారు,
మీరు చూసి మమ్మల్ని ధనహీనులుగా పరిగణిస్తున్నారా?
ఓహో
అది మాట. ఆహా.
ఓహో, గురువు గారు, దాసీని మనం ధనం సాలకపోతే అమ్మగారు అనిపిస్తుంది.
మా గురువు గారు చాలా దాసి నోట్లు ఎత్తుకుంటారా?